ఏమండోయ్, పప్పు సారు ఉప్పు చేప కలిపి తింటే యమరుసే. అలాంటి పప్పు సారు ఉప్పు చేప తర్వాత వచ్చిన పర్ఫెక్ట్ కాంబినేషనే పప్పు సారు ఆమ్లెట్ అండి. అదేనండి మన గుడ్డట్ట. ఓరి బాబు, అదేంటన్నా ఇప్పుడు సల్ల మిరపకాయలు, గుమ్మడికాయ ఒడియాలు, అప్పడాలు ఇలా ఎన్నో కాంబినేషన్లు ఉన్నాయి కదా అని మీరు అడగొచ్చు. అలా కాదండి, ఇప్పుడు గుడ్డట్టు గురించి వీడియో చేస్తా వాటినన్నింటినీ పొగిడామనుకోండి, గుడ్డట్టు మనసులో ఎట్టేసుకోదా? మీరే చెప్పండి. కానీ ఈ గుడ్డట్టు ఏంటి కూసంత వెరైటీగా చేస్తున్నారు అనుకుంటున్నారా? ఈ గుడ్డట్టుని మనకు తెలిసిన వాళ్ళు కూసంత డిఫరెంట్ గా చేస్తుంటే అయ్యి బాబోయ్ మా వాళ్ళకి కూడా చూపించేయాలని చెప్పి మన ఇంటికాడ కూడా చేయించేసానండి. ఎంతకే పప్పు సారులో మీ ఫేవరెట్ కాంబినేషన్ ఏంటో ఇంకా చెప్పలేదు, కూసంత కామెంటింగ్ చేసి చెప్పండి. మన వాళ్ళు అంతా బాగానే చేశారు కానీ మర్చిపోయి మంట ఐప్లేమ్ మీద ఎట్టేశారండి. దానివల్ల అట్టు కూసింత మాడిందండి. అది మీరు మనసులో పెట్టుకోకుండా. ఎంతకే మన వీడియోలు మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే మన వీడియోలు మీకు నచ్చితే ఒక లైకు, కుదిరితే ఓ కామెంటు, వీలైతే ఓ సబ్స్క్రైబ్ చేసేసుకోండి చెప్తాను.